ఆనంది ఆదిత్య దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటుంది. ఆదిత్య గారు, నేను ఏం చేస్తున్నానో తెలుసా? నా మీద పడ్డ నిందను చెప్పేసుకున్నాను. జీవన ఫ్రెండ్ పింకీని తీసుకువెళ్ళి జ్యోతమ్మకు మొత్తం నిజం తెలిసేలా చేశాను. నా మీద పడ్డ నింద ఇప్పుడు పోయింది ఆదిత్య గారు. ఎలాగైనా సరే నేను ఆ తప్పు చేయలేదని, జీవన పెళ్ళి నా చేతుల మీదుగా జరగలేదని ఆ పింకీ జ్యోతమ్మకు మొత్తం నిజం చెప్పేసింది. ఇప్పుడు జ్యోతమ్మ వాళ్ళు నన్ను క్షమించినారు. జ్యోతమ్మ మళ్ళీ తిరిగి మాట్లాడుతుంది, నాకు అది చాలు అని చెప్పి అంటుంది. అది వినగానే ఆదిత్య అయితే సరే నీ మీద పడ్డ నిందని చెప్పేసుకున్నావా, లేదంటే మళ్ళీ నువ్వు ఆ ఫ్యామిలీకి దగ్గర అయ్యావా అని చెప్పి ఆదిత్య అడుగుతూ ఉంటాడు. అది వినగానే ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అరే ఆదిత్య గారు అది కాదు అని చెప్పి అంటూ ఉంటుంది. నువ్వు నీ మీద పడ్డ నిందని చెరిపేసుకున్నావు, దానికి నాకు సంతోషంగానే ఉంది. కానీ మళ్ళీ నువ్వు ఆ ఫ్యామిలీతో కలుస్తున్నావు అంటేనే నాకు చాలా కోపంగా ఉంది. సరేలే జరిగింది ఏదో జరిగింది, ఇక నుంచి అయినా సరే నువ్వు ఆ ఫ్యామిలీని మర్చిపో ఆనంది, ఆ ఫ్యామిలీతో కలిసి ఉండకు, నాకు అది నచ్చదు అని చెప్పి అంటాడు. అది వినగానే ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఆదిత్య గారికి జ్యోతమ్మ మీద కోపం ఎప్పుడు పోతుందో ఏంటో అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. If you like this video please subscribe.